Telugu cinema ఇండస్ట్రీలో నటుడిగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాల్లో కూడా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇలా రాజకీయ నాయకుడిగా బిజీగా ఉంటూనే మరోవైపు సినిమాల్లో కూడా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ గురించి సూపర్ స్టార్ రజనీకాంత్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. రజనీకాంత్ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి యాభై సంవత్సరాలను పూర్తి చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఎంతోమంది ఈయన సినీ ప్రస్తావనని గుర్తు చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సైతం రజనీకాంత్ యాభై సంవత్సరాల సినీ కెరియర్ పూర్తయిన సందర్భంగా సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వెండి తెరపై సూపర్ స్టార్ రజనీకాంత్ అనే టైటిల్ పడగానే థియేటర్లో ఎలాంటి సందడి వాతావరణం ఉండేదో పలు సందర్భాల్లో తాను చెన్నైలో చూశానని పవన్ కళ్యాణ్ తెలపడం జరిగింది. నటుడిగా ఐదు దశాబ్దాల సినీ ప్రస్తావన పూర్తి చేసుకున్న నటుడు రజనీకాంత్కు హృదయపూర్వక అభినందనలు అంటూ ఓ సుదీర్ఘమైన ప్రకటనను కూడా విడుదల చేయడం జరిగింది. ఇలా యాభై సంవత్సరాల సినీ కెరియర్ పూర్తి చేసుకున్న ఆయన సందర్భంగా పవన్ కళ్యాణ్ తనకు అభినందనలు తెలియజేస్తూ చేసిన పోస్టుకు రజనీకాంత్ రిప్లై ఇస్తూ, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నా ప్రియమైన సోదరుడు రాజకీయ తుఫాన్ పవన్ కళ్యాణ్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుడు మీకు సంపూర్ణ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రజనీకాంత్ రిప్లై ఇచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ను రాజకీయాల్లో తుఫాన్లా పోలుస్తూ రజనీకాంత్ చేసిన వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ అభిమానుల్ని జనసైకుల్ని జన సైనికులకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ పోస్టులు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక రజనీకాంత్ ఇటీవల కూలీ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ యొక్క మూవీ ప్రేక్షకుల నుంచి మంచి అంచనాలను కూడా అందుకుంటూ ఉంది. అయితే తాజాగా ఇప్పుడు రజనీకాంత్ చేసిన పోస్ట్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ను తుఫానుగా పోలుస్తూ రజనీకాంత్ చేసిన ఈ వ్యాఖ్యలు పవన్ అభిమానులకు, జన సైనికులకు ఎంతో సంతోషాన్ని కలిగించిందనే చెప్పాలి. ప్రస్తుతం ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.